నెల్లూరులో మహమ్మద్ ప్రవక్త 1500వ మిలాద్ ఉన్ నబీ శాంతి ర్యాలీ. ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జన్మదినం 1500వ సంవత్సరాల సందర్భంగా శుక్రవారం నెల్లూరు కోటమిట్ట అమీనియా మసీద్ సెంటర్ నుండి ఘనంగా శాంతి ర్యాలీని ప్రారంభించారు. వేలాది మంది ముస్లింలు ఇందులో పాల్గొని ర్యాలీని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్, వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి హాజరై ర్యాలీని ప్రారంభించారు. ముస్లిం నాయకులు సమీ హుస్సేని, జాఫర్ షరీఫ్, ఇంతియాజ్, కాలేషా ఖలీల్తో పాటు ముస్లిం మత పెద్దలు మరియు ప్రముఖులు పాల్గొని ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బోధించిన శాంతి, సోదరభావం, సామరస్య సందేశాన్ని ప్రజలకు చేరవేశారు.
అది చూస్తేనే మా కళ్ళు సరిపోవటం లేదు. మనమందరం కూడా ఎవరికి ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్కరికి ప్రవక్త గారు ఇచ్చిన సందేశాన్ని తెలియపరిచే విధంగా ఈ ర్యాలీని మేము చేస్తున్నాము. ఈ ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరి మీద అల్లా సుబ్హానాహు వ తఆలా యొక్క కరుణ కృప ఉండాలా. అదేవిధంగా మొహమ్మద్ ప్రవక్త పుట్టి 1500 సంవత్సరాలు అయింది కాబట్టి మేము అల్లా దగ్గర ఒకటే కోరుకుంటున్నాం, మా దేశాన్ని సస్యశ్యామలంగా పెట్టాలా, మా దేశంలో ఉన్న హిందువులు ముస్లింలు అందరూ కూడా కలిసిమెలిసి అన్నా తమ్ముల్లాగా జీవించాలా, నా భారత గడ్డ ప్రపంచంలో అగ్రస్థానంలో ఉండాలా, ఈ దేశంలో ఎక్కడ కూడా కులాల మీద, కులాల పేరు మీద, మతాల పేరు మీద ఎక్కడ కూడా విధ్వంసం జరగకూడదని అల్లా దగ్గర దువా చేస్తున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్క మహిళలకు అల్లా సుబ్హానాహు వ తఆలా రక్షణ కల్పించాలా, మహిళల మీద జరుగుతున్న దారుణాలు దాష్టికాలు లేకుండా అల్లా కరుణ కృప చూపించాలని చెప్పి మేమంతా యువతరానికి మంచి ఉపాధి, మంచి ఉద్యోగాలు రావాలని చెప్పి అల్లా దగ్గర దువా చేస్తున్నాం. ఈ దేశం కోసం మేము ఎంతైతే మా ఈమాన్లో సగం భాగం దేశాన్ని ప్రేమించడం అని ప్రవక్త గారు చెప్పారు. ఆ మాటలు మా గుండెల్లో ఉన్నాయి. మాకు అవసరం పడితే ఈ దేశం కోసం మేమందరం కూడా లబ్బైక్ యా రసూలుల్లాహ్ లబ్బైక్ అని మా ప్రాణం కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నాం. అస్సలాము అలైకుం. నారే తక్బీర్! నారే తక్బీర్! నారే తక్బీర్! నారే తక్బీర్! లబ్బైక్ యా రసూలల్లాహ్.
पैगंबर।
रब का फरमान है दुनिया वालों, कह रहा है। आ गया आमिना का दुलारा, आ गया आमिना का दुलारा। उनकी जलवा गरी जब हुई तो झूम कर बोले सारे फरिश्ते। उनकी जलवा गरी जब हुई तो झूम कर बोले सारे।